హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను ఈరోజు ఒక స్వీట్ చేయబోతున్నాను. ఈ ప్యాకెట్ ఉంది కదండి, దీన్ని జున్ను గడ్డి లేదా చైనా గ్రాస్ అని కూడా అంటారు. దీంతోనే నేను ఇప్పుడు స్వీట్ చేయబోతున్నాను. ముందుగా చైనా గ్రాస్ని తీసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న పీసెస్ని శుభ్రంగా రెండుసార్లు కడుగుదామండి. పీసెస్ని ఇలా శుభ్రంగా కడిగినాక దీంట్లో నేనైతే హాట్ వాటర్ వేస్తానండి. కొంతమంది కూల్ మామూలు వాటర్ కూడా వేస్తారు. హాట్ వాటర్ వేస్తే ఏంటంటే పాలల్లో వెంటనే మెల్ట్ అయిపోతాయి, అందుకని నేను హాట్ వాటర్ వేస్తాను. మామూలు వాటర్ వేస్తే ఇంకొంచెం సేపు ఎక్కువగా నానబెట్టాలి. నేనైతే హాట్ వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు ఈ బౌల్ని పక్క పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకుందామండి. ఒక్క టెన్ గ్రామ్స్ చైనా గ్రాస్ ప్యాకెట్కి హాఫ్ లీటర్ పాలు పడతాయండి, కరెక్ట్గా సరిపోతుంది హాఫ్ లీటర్ అయితే. ఇప్పుడు ఈ పాలను మనం ఒక బౌల్లో తీసుకొని గ్యాస్ మీద పెట్టేసుకుందాం. గ్యాస్ మీద పెట్టేసుకొని ఒక పొంగు వచ్చిన దాకా ఉంచుకుందామండి. ఇలా ఒక పొంగు వచ్చినాక మనం ఇంతకుముందు నానబెట్టుకున్నాం కదా చైనా గ్రాస్ పీసెస్ని, ఇప్పుడు ఆ పీసెస్ని వాటర్ అన్నీ శుభ్రంగా వంపేసి ఆ పీసెస్ వచ్చేసి ఇప్పుడు ఈ పాలల్లో వేద్దాం. వాటర్ని ఇలా తీసేసుకొని ఆ పీసెస్ పాలల్లో యాడ్ చేయాలి. వేడి వాటర్లో నానబెట్టడం వల్ల ఆ చైనా గ్రాస్ పీసెస్ అనేవి వెంటనే మెల్ట్ అయిపోతాయండి. గరిటతో కలిపి పెట్టుకోవాలి అవన్నీ మెల్ట్ అయిందాక. ఈలోపు మనం ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో నెయ్యి వేసి ప్లేట్ అంతా అప్లై చేసుకుందామండి. ఇలా నెయ్యి వేసి ప్లేట్కి అప్లై చేయటం వల్ల ప్లేట్కి అంటుకోకుండా ఉంటుంది. ఇలా అప్లై చేసి పక్కన పెట్టుకున్నాను నేను. ఇప్పుడు నేను మనకి ఎలా తింటామో, నేనైతే ముప్పావు కప్పు వేసానండి షుగరు. నాకు కొంచెం తీపిగా ఉంటేనే ఇష్టం, స్వీట్ అంటేనే స్వీట్గా ఉండాలి కదా, అందుకని ముప్పావు కప్పు వేసానండి షుగరు. ఎవరి తీపికి తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చండి. చాలా వరకు మెల్ట్ అయిపోయింది కదా మొత్తం, ఇంకా వన్ ఆర్ టూ మినిట్స్లో అయిపోతుంది. చూసారుగా, శుభ్రంగా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసుకొని ఈ పాలని ఇందాకలా మనం అప్లై చేసాం కదా, ప్లేట్లో పోసుకుందాం. చూసారుగా చాలా వరకు అయిపోయింది, మెల్ట్ అయిపోయింది. స్వీట్ అయితే చాలా చాలా బాగుంటుందండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనం ఈ పాలని ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా ప్లేట్లోకి తీసుకున్నాం కదండి. ఇది మనం బయట పెట్టుకున్న గడ్డలాగా అవుతుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకున్న గడ్డలాగా అవుతుంది. ఇప్పుడు నేను దీన్ని ఒక టెన్ మినిట్స్ ఆ వేడి అనేది చల్లారిపోయాక ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇలా అయిందండి. నేను ఎలాచీ పౌడర్ వేసానండి, మీకు చెప్పడం మర్చిపోయాను. ఇలా నేను ఒక టెన్ మినిట్స్ పెట్టాను బయట, కొంచెం వేడి తగ్గాక ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇలా గడ్డలాగా అయింది. ఇప్పుడు నేను వీటిని పీసెస్ లాగా కట్ చేస్తాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది స్వీట్ అయితే, <laughs> చాలా బాగా వచ్చింది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారుగా ఎంత సాఫ్ట్గా ఎంత బాగా వచ్చాయో పీసెస్. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఓకేనా? Thank you so much, thank you. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ స్వీట్ ఒకసారి చేసి ఎలా ఉందో చెప్పండి, ఓకేనా? Thank you so much, thank you, thank you, thank you. Bye అండి, thank you so much.